నమస్తే, welcome to victory time astro numerology కార్యక్రమానికి స్వాగతం. విక్టరీ టైమ్ ఆస్ట్రో numerology ప్రముఖ సంఖ్యాశాస్త్ర మరియు ఆస్ట్రో నిపుణులు రెహమాన్ గారు 25 సంవత్సరాలుగా అనుభవం కలిగి ఉన్నారు. ఇక పుట్టిన పిల్లలకు పేర్లు పెట్టడంతో స్పెషలిస్ట్. ఇక విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వివాహ, కుటుంబ కలహాలు పుట్టిన తేదీ ప్రకారంగా సంఖ్యాబలం చూసి చెప్పగలరు. ఇలాంటి సమస్యలు ఉన్న వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సలహాలు, సూచనలు అడిగి తెలుసుకోవడానికి రెహమాన్ గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
రెహమాన్ గారు చెప్పండి, astro numerology అంటే ఏమిటి?
అమ్మా, ఇప్పుడు పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు numerology ప్రకారం పేరు పెడుతున్నారమ్మా, అది కరెక్ట్ కాదు. ఆస్ట్రాలజీ చూసుకొని ఆస్ట్రాలజీ ప్రకారం numerology కూడా చూసుకొని పేరు పెట్టాలి. ఆస్ట్రాలజీ ఏం చెప్తుందంటే అసలు ఈ అబ్బాయి ఏ నక్షత్రం, ఏ లగ్నం, ఏ రాశి, వీళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఏంటి, ఈ అబ్బాయి పుట్టినందువల్ల అంటే ఒక బాబు కానీ అమ్మాయి కానీ పుట్టినందువల్ల వాళ్ళ పేరెంట్స్కి ఎలా ఉండబోతుంది, పేరెంట్స్ ఇంకా డెవలప్ అవుతారా, ఏమైనా ఇబ్బందులు ఏమైనా రావడానికి అవకాశం ఉందా, ఒకవేళ ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఇలాంటి చక్కటి విషయాలన్నీ కూడా ఆస్ట్రాలజీ చార్ట్ చెప్తుంది. numerology లో ఆస్ట్రాలజీ ప్రకారం ఏ నక్షత్రం చూసుకొని చక్కటి పేరు పెట్టుకొని, అంటే ఏ విధమైన నెగిటివ్ నంబర్స్ లేకుండా, కంపల్సరీ నెగిటివ్ నంబర్ కనుక పేరులో ఉంటే దాని యొక్క పర్యవసానాలు తప్పనిసరిగా అనుభవించాలమ్మా. ఇక్కడ పాజిటివ్ నెంబర్ నెగిటివ్ నెంబర్ అనేది నేనేం డిసైడ్ చేయటం లేదమ్మా. ప్రపంచవ్యాప్తంగా యూనివర్సల్ ప్రొడక్షన్ ఇస్తుంది. ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ యూనివర్సల్గా ప్రపంచం అంతా కూడా ఫలానా నంబర్ ఉంటే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, ఫలానా నంబర్ ఉంటే ఎలాంటి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అనేటువంటి విషయాలన్నీ తెలియజేస్తుంది. సో నేను అనేది మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఫోన్లో కూడా numerology క్యాలిక్యులేటర్ డౌన్లోడ్ చేసుకొని ఏ నంబర్ ఉన్నది, ఆ నంబర్ వల్ల పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయా నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నాయా అనేటువంటి ప్రిడిక్షన్ చూసుకోవచ్చు. మీరు ఏ కంపెనీ ఫోన్ కొనాలన్నా, మీరు ఏ కెమెరా కొనాలన్నా, ఏ వస్తువు కొనాలన్నా దానికి ఒక మాన్యువల్ ఉంటుందమ్మా. ఆ మాన్యువల్ ప్రకారం దానిలో ఇప్పుడు సపోజ్ ఒక ఫోన్ కొంటే 8 GB RAM అన్నాడు అనుకో, మీరు ఆ ఫోన్ తీసుకున్నప్పుడు దానిలో 8 GB ర్యామే ఉంటుంది, 4 GB RAM అంటే 4 GB ర్యామే ఉంటుంది. అలా మాన్యువల్లో ఎలా అయితే ఉన్నదో అలానే మన ఫోన్ ఉన్నట్లుగా మన పేరులో ఏ నంబర్ అయితే ఉన్నదో ఆ నంబర్ యొక్క ప్రెడిక్షన్ ఎలా అయితే ఉన్నదో అలానే మన లైఫ్ జరిగిద్ది. ఎందుకంటే చూస్తున్నాం ఎంతోమంది యొక్క పేర్లు చెక్ చేస్తుంటే ఆ పేర్లో 12, 13, 16, 18, 28, 29, 31, 36 ఈ నంబర్లు వచ్చిన వాళ్ళని మనం అబ్జర్వ్ చేస్తుంటే అందరి లైఫ్లు దగ్గర దగ్గర ఒకే విధంగా ఇబ్బంది అవుతున్నాయి. ఇప్పుడు 18వ నంబర్ శ్రీదేవి గారి పేరులో 18వ నంబర్ ఉంది, అంత బాగా పైకి వెళ్ళి ఒక్కసారిగా పడిపోయారు. సౌందర్య గారి పేరులో ఇలా పేరుల్లో ఎప్పుడైతే నెగిటివ్ నెంబర్ వస్తుందో ఆ నెగిటివ్ నెంబర్స్ అన్నీ కూడా వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అంటే వాళ్ళు ఎంత అత్యున్నత స్థితికైనా వెళ్ళొచ్చమ్మా, ఎక్కడో చోట పడేస్తున్నవి.
అలానే పేరులో తాగుడింది ఉంటే ఫ్యామిలీ లైఫ్ ఎక్కువగా 60 to 70% of the పీపుల్కి ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో మంచి ఫ్యామిలీ అయినా ఏదైనా తప్పనిసరిగా రిజల్ట్స్ అలానే ఉన్నాయి. అందుకని నేను చెప్పేది ఏంటంటే మంచి డేట్ ఆఫ్ బర్త్తో పాటు మంచి పేరు పెట్టుకుంటే లైఫ్ అనేది ఒడిదుడుకులు అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటి బయటపడిపోవచ్చు. ఒక అతనికి ఏదన్నా ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి చెయ్యరగాలని ఉంటే ఇలా మంచి పేరు కొంచెం దాన్ని తగ్గట్టుగా కొంచెం అన్ని జాగ్రత్తలు తీసుకుంటే యాక్సిడెంట్ అవటం ఖాయం, చెయ్యిరిగే బదులు దొక్కుపోతుంది. అలా చిన్న ప్రాబ్లం తోటి బయటపడిపోవటానికి వీటన్నిటికీ అవకాశం ఉన్నది. కాబట్టి లేకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి దేవతల కాలం నుంచి రాజుల కాలం నుంచి ఈ ఆస్ట్రాలజీ అనేటువంటిది నమ్మటం అనేటువంటిది జరగదమ్మా. దీని మీద జ్యోతిష ప్రకారం చాలా సినిమాలు కూడా ఏ ఏ ముహూర్తంలో రిలీజ్ చేయాలి, ఏ డేట్ని బిగిన్ చేయాలి, ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకొని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని అన్నీ పర్ఫెక్ట్గా చేయాలంటే ఎవరికి కుదిరే పని కాదు. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మనం చేసుకునేటువంటి పనిలో మంచి బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఇప్పుడు చూడండి, రెండు షాపులు ఉన్నాయి అనుకోండి, సేమ్ షాపులు. ఒక షాప్ విపరీతంగా సాగుతుంటుంది, ఇంకో షాప్లో జనమే ఉండరు. మరి ఏమై ఉంటుంది? మరి రెండు సేమ్ షాపులే కదా, మరి అయినా కానీ అలా ఎందుకు జరుగుతుందంటే పేరు ప్రభావం. ఈ షాపుకు పెట్టినటువంటి పేరు యొక్క పవర్ బాగుండి నెక్స్ట్ షాపుకు పెట్టినటువంటి పవర్ బాగా లేకపోతే అలా జరుగుతుంది. ఇప్పుడు కమల పిల్లలు పుడతారు, ఒకళ్ళేమో బాగా డెవలప్ అవుతారు, ఒకళ్ళేమో మామూలుగా ఉంటారు. మరి దానికి రీజన్ ఏంటి? మరి ఇద్దరు ఒకే నక్షత్రంలో పుట్టారు, ఒకే రాశిలో అన్నింటిలో పుట్టారు కదా. మరి ఏంటంటే ఒకళ్ళ పేరు బాగా కుదిరింది అనుకో, వాళ్ళు బాగా ఫైల్లోకి వస్తారు, ఇంకోళ్ళ పేరు మామూలుగా ఉంటే వాళ్ళు మామూలుగా ఉంటారు. సో ఇలా మన పేరు ప్రభావం అనేటువంటి మనిషి జీవితం మీద తప్పనిసరిగా పడుతుంది. అది దాని వైబ్రేషన్స్ తప్పనిసరిగా పడతాయి. మనకి పెళ్లి చేసేటప్పుడు పేరు బలం కలిసిందా లేదా అని చూసుకోవటం అనేటువంటిది మనకి సాంప్రదాయం ఉన్నదమ్మా. ఆ పేరు అనేటువంటిది బలంగా ఉంటే లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది. ఆ పేరు అనేటువంటిది కనుక కొంచెం ఇబ్బందికరంగా అటు ఇటుగా ఉంటే దాని యొక్క పర్యవసానాలు తప్పనిసరిగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి జరిగిన విషయాలు చెప్తాం. అలా జరిగిన విషయాలు చెప్పినప్పుడు అవునండి నాకు ఇలా జరిగింది అనేది మనం ఎలా చెప్పగలుగుతున్నాం? ఇప్పుడు 10 మందికి అదే నంబర్ వాళ్ళ 10 మందికి అలానే జరుగుతుంటే డెస్టినీ 36 వస్తే, డేటు మంత్ ఇయర్ కలిపితే 36 అనే డెస్టినీ వస్తే యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చేతికి కాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయి. ఎంతమందో నా దగ్గరికి వచ్చినప్పుడు ఏమండి మీకు కాలుకి ఏమైనా దెబ్బ తగిలిందండి? అవునండి కాలుకి దెబ్బ తగిలింది. లేదంటే కాల్లో ఏదో నరాలు బ్లాక్ అయ్యి బ్లడ్ బ్లాక్ ఏదో ఇబ్బంది అయింది, లేదు ఇంకొక ఇబ్బంది అయింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో అలాంటి నంబర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి, మీరు ఇబ్బంది పడకుండా కొంచెం డెవలప్ అవడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పి గైడ్ చేయడానికి ఈ astrology, numerology, palmistry, graphology, face reading మీరు 100 చెప్పండి, అన్నీ కూడా ఓన్లీ గైడ్ లైన్స్ మాత్రమే, ఫైనల్ అయితే కాదండి. ఫైనల్ అనేది భగవంతుడి యొక్క నిర్ణయం, భగవంతుడి మీద ఆధారపడి ఉంటుంది. సో నేను అనేది గైడ్ లైన్స్ తీసుకొని కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే, ఇగోండి ఈ సంవత్సరం ఇలా ఉంటుంది, మీకు కొంచెం వ్యాపారం చేసే పని అయితే కొంచెం చిన్న చిన్నగా చేయండి, లేదు ఇప్పుడు బాగా ఉంది మంచి ఫ్యాక్టరీస్ ఏమైనా పెట్టదలుచుకుంటే పెట్టుకోండి అని అలా గైడ్ చేస్తుంటే ఆ విధంగా ఫాలో అవుతూ వాళ్ళు వాళ్ళ యొక్క లైఫ్ని ఆనందమయం చేసుకోవడానికి వీటన్నిటికి కూడా మంచి అవకాశం ఉండేటువంటి విధంగా ఉపయోగపడుతుంది. లేకపోతే దగ్గర దగ్గర ఇన్నేళ్ల నుంచి మేము చేస్తుంటే ఇప్పటికీ జనం పేరు కరెక్షన్ అని, పిల్లలు పుట్టగానే పేరు పెట్టించుకోవటం అని, లేదా ఇంకోటి అని ఇంకా వస్తున్నారంటే, ఇప్పుడు మీరు చూశారు ఎంతోమంది న్యూమరాలజిస్టులు టీవీ ప్రోగ్రామ్స్ చేసి ఇప్పుడు ఆపేశారు అందరూ. నేను ఇంకా చేస్తూనే ఉన్నా. కారణం ఏంటంటే ప్రజలు ఆదరిస్తున్నారు కాబట్టి మనం చేయగలం. ప్రజలు ఆదరించకపోతే మనం ఎట్లా చేయగలం, చేయడానికి వీలు కాదు కదా. అందుకని నేను అనేది మంచి డేట్ ఆఫ్ బర్త్, మంచి పేరు, అంత గ్రాఫాలజీ, ఫేస్ రీడింగ్ అన్నీ చూసుకుంటూ. నిన్న ఒక అతను వచ్చాడు, అతను ముస్లిమ్స్ అబ్బాయి, ఈ గ్రాఫాలజీ వీటన్నిటి మీద వీటి మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అబ్బాయి వస్తే నేను అలా చేయి చూసి మీకు 2 ఇళ్ళు ఉన్నాయా అండి అని చెప్పి అడిగితే, అవునండి 2 ఇళ్ళు ఉన్నాయి. అలా ఎలా చెప్పగలుగుతారండి అంటే, అదేనండి సైన్స్ అనేది. అలా ఒక ఒక మన పూర్వీకులు మనకు ఒక మంచి అకాల్డ్ సైన్సెస్ భగవంతుడి దగ్గర నుంచి తపస్సు చేసి కొన్ని అతీంద్రమైన శక్తులు తీసుకొని అవి మనకి ఇవ్వటం జరిగింది. అవి మనం ఫాలో అయ్యి అలా చేసుకుంటే మంచి లైఫ్ అనిపించడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది అని చెప్తున్నాను అనమాట. అందుకని మంచి పేరు ఉన్న వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది, కొంచెం అటు ఇటుగా మంచి లైఫ్ అనిపించడానికి వీటికి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఇక మన జీవితం అంతా ఇలా ఇబ్బందులు పడటమేనా అని చెప్పి ఆలోచించడం కాకుండా ఆ ఇబ్బందుల నుంచి చిన్న చిన్నగా తొలగించుకోవటానికి, ఒక ఏజ్ తర్వాత చాలామంది బాగా డెవలప్ అవటానికి, చాలామందికి సింగిల్ పేరెంట్ ఉంటారండి. సింగిల్ పేరెంట్ అనేటువంటిది కూడా తప్పించవచ్చు. అంటే 8, 17, 26 ఈ శనికి సంబంధించిన నంబర్, అలానే డేటు మంత్ ఇయర్ కలిపితే కూడా 8 అనేటువంటి నంబర్ వచ్చిన వాళ్ళకి 60 to 70% of the పీపుల్కి సింగిల్ పేరెంట్ ఉంటున్నారు. దీనికి మేమేం చేస్తున్నామంటే పిల్లవాడు పుట్టంగానే ఇప్పుడు ఇదన్నీ గోపాలుడు భూపాలుడు సినిమా, లేదంటే కొండవీటి సింహం సినిమా, ఇవన్నీ ఇవేనమ్మా. 8వ తారీఖు పిల్లలు పుడితే తల్లిదండ్రులకి ఇబ్బంది ఉంటుంది, సింగిల్ పేరెంట్ అవుతున్నారు. అలాంటి వాడు మా దగ్గరికి వచ్చినప్పుడు పేరు పెట్టేటప్పుడు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, బాబు ఈ అబ్బాయిని మనకి సాంప్రదాయం ఏంటంటే 3వ నెలలో కానీ 5వ నెలలో కానీ అత్తగారి ఇంటికి పంపించే సాంప్రదాయం ఉంది. అలా పంపకుండా ఒక 1 year ఆపి పంపించమండి అని చెప్తాం. అలా 1 year ఆపి పంపిస్తే ఆ దోషం పోతుంది.
లేదు ఆల్రెడీ పంపించేశారు, ఆల్రెడీ వయసులో పెద్దవాడయ్యాడు, 5-6 ఏళ్ళ పిల్లవాడయ్యాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే 5th class 6th class ఆ ప్రాంతాలకు వచ్చినప్పుడు కొంచెం వయసు తెలిసినప్పుడు హాస్టల్లో చదివించమని చెప్తాం. అంటే అలా పేరెంట్స్కి దూరంగా ఉంచుతాం. అలా పేరెంట్స్ ఆటోమేటిక్గా ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి మంచి జాతకం బాగా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ, నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ, హాస్టల్లో కానీ అలా చదువుతారు ఆటోమేటిక్గా. అలా చదవటం వల్ల వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఎంతో ఉన్నదండి. అంటే ఇది ఫైనల్ అని నేను అన్నండి, కానీ కొన్ని గైడ్ లైన్స్ ఫాలో అయితే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలి అనేదంతా కూడా మీకు యూనివర్సల్ ప్రొడక్షన్ ఉందండి. మీ ఫోన్లోనే చదువుకోవచ్చు, ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు, ఎక్కడో చేయాల్సిన అవసరం లేదు. మీ ఫోన్ ద్వారానే, మీ ఫోన్లోనే మన డేట్ ఆఫ్ బర్త్ యొక్క ప్రొడక్షన్ ఏంటి, మన డెస్టినీ యొక్క ప్రొడక్షన్ ఏంది, మన మంత్ యొక్క ప్రొడక్షన్ ఏంది, మన పిల్లల యొక్క, మన పేరు యొక్క ప్రొడక్షన్ ఏంటి అని చూసుకోవచ్చు. ఈ డేట్ ఆఫ్ బర్త్, మంత్ ఇవన్నీ మార్చలేము కాబట్టి ఏం మార్చగలం మనం? ఓన్లీ పేరు. పేరు పాజిటివ్గా ఉంటే హ్యాపీ, వదిలేస్తాం. డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా ఉంటే. డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పాజిటివ్గా లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే ఆ ఒక అక్షరం కలపడం వలన కానీ, ఒక అక్షరం తీయటం వలన కానీ ఒక అద్భుతమైనటువంటి పేరు పెట్టుకొని మంచి ప్రిడిక్షన్ వచ్చే విధంగా మార్చుకోవచ్చు. ఇది నేను చెప్పేది కాదండి, పైథాగరస్ గారి సిద్ధాంతం. పైథాగరస్ గారు అంతటి మహానుభావుడు తయారు చేశాడు. ఇలా ఈ నంబర్లు ఇలా ఉంటే ఇలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఈ విధంగా ఉంటే ఇలా నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి అని చెప్పి చెప్పాడు. అసలు అక్షరం తర్వాత అక్షరం, ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం ఉంటే వీళ్ళు బాగా డెవలప్ అవుతారు అనేది కూడా ఉన్నదండి. అంటే అక్షరాలు కూడా ఒకదాని పక్కన ఒకటి వస్తే దాని ఒక బలం వస్తుంది. ఇప్పుడు చూడండి, మన ఇంటి పక్కన మంచి వాళ్ళు ఉన్నా అనుకోండి, మనకి మంచి పేరు వస్తుంది. మన ఇంటి పక్కన కొంచెం ఇబ్బందికరమైన వ్యక్తులు ఉంటే ఆ ఇబ్బంది మనకు కూడా వస్తూ ఉంటుంది. ఇలా కాకుండా ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం పెడితే మంచి లైఫ్ అనిపించడానికి అవకాశం ఉంటుంది ఏంటి, ఇలాంటివి కూడా చూసి చేసుకుంటే చాలా మంచి లైఫ్ అనిపించడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుందండి. ఇక్కడ నేను వచ్చేటప్పటికి ఆస్ట్రాలజీ చూస్తాను, numerology చూస్తాను, పామిస్ట్రీ చూస్తాను. చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. అయ్యో నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, మనం చెప్పించుకోవడానికి వీలు కాదేమో అనుకోవద్దండి. పేరు ఉండిద్ది కదా, చెయ్యి ఉండిద్ది కదా, సో పేరు మీద చూస్తాను, ప్లస్ పామిస్ట్రీ చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను. ఫేస్ రీడింగ్లో ఈ చెవు 7 సంవత్సరాలు పనిచేస్తుందండి, ఈ చెవు 7 సంవత్సరాలు, 14, 15, 16 ఇలా 100 ఇయర్స్. మీరు చదువులో ఎక్కడ ఇబ్బంది పడ్డారో చెవు చూసి చెప్పేసేయచ్చండి. మీకు చిన్నప్పుడు అదే మీకు సింగిల్ పేరెంటా కాదా అనేది కూడా చెవు చూసి చెప్పేసేయచ్చండి. ఇలా చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఫేస్ రీడింగ్ ద్వారా తెలుసుకోవచ్చు. అలానే సిగ్నేచర్ అనాలిసిస్, సిగ్నేచర్ ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ కారణం సిగ్నేచర్ అండి. ఇలా రాసి కొట్టేస్తారు. సిగ్నేచర్ అంటే మీ హ్యూమన్ బాడీ, మీ హ్యూమన్ బాడీని ఎక్కడైతే కట్ చేస్తారో ఆ ప్లేస్లో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, కంటి ప్రాబ్లమ్స్ రావటం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ రావడానికి వీటన్నిటికి కూడా సిగ్నేచర్. సో సిగ్నేచర్ చక్కగా పెట్టుకోగలిగితే చాలా వరకు లైఫ్ చాలా స్మూత్గా జరిగిపోయిందండి.
ఇన్విజిబుల్ సిగ్నేచర్, ఎవరికి అర్థం కాకుండా సిగ్నేచర్ పెట్టిన వాళ్ళ లైఫ్ కూడా ఎవరికి అర్థం కాకుండానే ఉంటుందండి. అలా మనం కావాలని ఎవరికి అర్థం కాకూడదని అరిచి సీటు కొట్టేసి ఇటు చేస్తారు, వాళ్ళ లైఫ్ అంతా అలానే ఉంటుంది. మీరు అనొచ్చు, లేదంటే ఆయన దగ్గర కోట్లు ఉన్నాయని, కోట్లు ఉన్నా కానీ ప్రశాంతత లేకుండా, కోట్లు ఉన్నా కానీ ఆరోగ్యాలు బాగోలేకుండా రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో సిగ్నేచర్ని కనుక చక్కగా సెట్ చేసుకోగలిగి మంచి సిగ్నేచర్ పెట్టగలిగితే లైఫ్ అనేటువంటి చాలా జీవితంలో బాగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలానే మ్యారేజ్ డేట్, అసలు మ్యారేజ్ డేట్ నుంచే మన లైఫ్ అనేది బిగిన్ అవుతుందండి. మ్యారేజ్కి ముందు ఎవరైనా ఎట్లయినా బతికిపోతారండి. ఏదో నాన్న భోజనం పెడతాడు, స్కూల్కి వెళ్తాము, చదివితే చదువుతాము, లేకపోతే లేదు, ఏదో ఒక విధంగా లైఫ్ అయితే నడిచిపోతూ ఉంటుంది. కానీ మ్యారేజ్ తర్వాత అసలు లైఫ్ అనేది అక్కడి నుంచే బిగిన్ అవుతుందండి. అక్కడి నుంచి కోర్టు కేసులు అవుతాయా, లేకపోతే చక్కగా కలిసిమెలిసి ఉంటామా, లేదా పిల్లలు లేరా, లేదా పిల్లలు పుట్టారా, పిల్లలు ఇబ్బంది పెడుతున్నారా, అసలు లైఫ్ అనేది అక్కడే ఒక ఇల్లు ఏర్పడాలి ఏంటి అనేటువంటి అలా బాధ్యతలు అన్నీ అక్కడి నుంచే బిగిన్ అవుతాయి. కాబట్టి మ్యారేజ్ డేట్ చక్కగా పెట్టుకోవాలి. చక్కటి మ్యారేజ్ డేట్ పెట్టుకుంటే లైఫ్ కూడా చాలా బాగా ఉండటానికి, బాగా డెవలప్ అవడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఎంతోమందిని చూస్తుంటారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ చెప్తారండి, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వీళ్ళ దగ్గరికి వెళ్ళానండి, వీళ్ళందరూ ఇలా పేరు పెట్టారండి అంటే ఆ పేరు యొక్క ప్రొడక్షన్ మీకే చదివి వినిపిస్తాను. వాళ్ళు పెట్టిన పేరు ఎలా ఉందో చూసుకోండి, చూసుకొని బాగుందనుకోండి హ్యాపీ, అలానే కంటిన్యూ చేసుకోండి. లేదనుకోండి ఆ పేరుని కరెక్ట్ కొంచెం ఏమన్నా నెగిటివ్లో పెట్టుంటే దాన్ని పాజిటివ్గా చేస్తే ఆటోమేటిక్గా పాజిటివ్ వస్తుంది. అంటే ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పే ప్రతి పని మీ ఫోన్లోనే చదువుకోవచ్చు, మీ ఫోన్ ద్వారానే మీకు రిజల్ట్స్ అనేటువంటిది చూసుకొని బాగుంటే హ్యాపీ, బాగా లేకపోతే కరెక్ట్ చేసుకొని చేసిన వీటన్నిటికి కూడా అవకాశం ఉండే విధంగా చేసి పెడతాను. కాబట్టి అందువల్ల ఇంతమంది నన్ను కలవడం, మీరు ఒకసారి మా ఆఫీస్కి వచ్చి చూస్తే అందరు రిపీటెడ్ పీపుల్ ఎక్కువగా ఉంటారు. ఏమండి నేను ఆల్రెడీ చెప్పించుకున్నానండి, మా తమ్ముని తెచ్చాను, లేదా మా అక్కయ్యని తెచ్చాను, లేదా మా అబ్బాయిని తెచ్చాను, ఇలా రిపీటెడ్ పీపుల్. అంటే వాళ్ళకి సక్సెస్ ఉంటే రెండో వాళ్ళని తెస్తారు, లేకపోతే ఎవ్వరు అసలు ఎవ్వరికి ఒక్క మాట కూడా చెప్పరు. నేను వెళ్ళి numerology చెప్పించుకున్నాను, నాకు అసలు బాగాలేదు అని చెప్పి ఎవరు చెప్పరు. బాగుంటేనే చెప్తారనమాట. బాగుంటేనే చెప్పి ఇంకో వాళ్ళని తీసుకురావడం, వాళ్ళకి కూడా ఏదైనా హెల్ప్ జరిగేటట్టు చూసుకోవడం అలా చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ ఆలోచించుకోండి. నేను అన్ని రకాలుగా చూసి చెప్పడమే కాకుండా ఈ ఒక్క నిమిషంలో numerology, 2 నిమిషాల్లో numerology, ఫోనుల్లో numerology ఇలా చేయనండి. నేను చక్కగా కూర్చోబెట్టి కనీసం వాళ్ళ యొక్క డౌట్స్, అసలు వాళ్ళకి ఏం జరుగుతుంది, ఏం జరిగింది, వాళ్ళకి తర్వాత ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్నీ చూసి వాళ్ళ యొక్క మొత్తం వాళ్ళ క్వశ్చన్స్ అన్నీ అడిగి దానికి చక్కటి సొల్యూషన్స్ చెప్పి ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, ఎప్పుడు కట్టుకోవడానికి అవకాశం ఉంది, లేదా ఏదైనా జాబ్ గురించి ట్రై చేస్తున్నారు, ఎప్పుడు జాబ్ వస్తానికి అవకాశం ఉంది, మా పిల్లలు సరిగ్గా చదవటం లేదు, వాళ్ళు ఎలా చేస్తే బాగా చదువుకుంటారు, ఇవన్నీ ఆస్ట్రాలజీ numerology ప్రకారం చెప్పడమే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా వాళ్ళ వాళ్ళ యొక్క మత గ్రంథాల్లో ఉన్నటువంటి అధ్యాయాలు చదువుకొని చక్కగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది హెల్త్ బాగాలేదని వస్తారు. హెల్త్ బాగాలేని వస్తే ఇప్పుడు హిందువులు వచ్చారనుకోండి, 45వ అధ్యాయం గురుచరిత్రలో 45వ అధ్యాయం చదవండి అమ్మ. అది కూడా జస్ట్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని అక్కడ పెట్టుకొని మీరు టిఫిన్ చేసేటప్పుడు వినండి, భోజనం చేసేటప్పుడు వినండి. భోజనం చేసేటప్పుడు టిఫిన్ చేసేటప్పుడు వేరే పనులు చేయరు కాబట్టి అది వింటూ ఉండండి. అంటే అలా వింటూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి హెల్త్ అంతా కూడా సెట్ అయిపోవటం, బాగా ఉండటం అనేటువంటిది జరిగిందని చాలామంది చెబుతున్నారు. అలానే క్రిస్టియన్స్ వచ్చారంటే కీర్తనలు 45వ కీర్తన చదువుకోండి అమ్మ, బాగా ఉంటుంది. అలానే ముస్లిమ్స్ వస్తే సూరా 45వ సూరా చదువుకోండి, మీకు ఇలా బాగా హెల్త్ మీ ఇంట్లో అన్నీ, అంటే అదేం చెప్పిందంటే అది మీ ఫోన్లో కూడా చెప్తుందండి. It also assures a permanently happy life, diseases also get cured అన్నాడు. ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే క్యూర్ చేస్తుంది, ప్లస్ పర్మనెంట్గా హ్యాపీయెస్ట్ లైఫ్ ఇస్తుంది. సో అలాంటి నంబర్లు పెట్టుకొని అలాంటి ఇవి వింటూ ఉంటే ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తే బాగా ఉంటుంది. మనకి ఇంతకుముందు చెప్పేవాళ్ళు ఏదైనా హెల్త్ బాగోకపోతే అచ్యుత అనంత గోవింద అని చదువుకోమని చెప్పేవాళ్ళు. అది చదువుకుంటూ దాంతోపాటు మంచిగా మంచి అధ్యాయాలు చదువుకుంటే, ఎందుకంటే మన ప్రతి మతానికి ఒక గ్రంథం ఉంది, ఆ గ్రంథంలోంచి మంచి ఇవి చదువుకుంటూ ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. అలానే సంతానం లేని వాళ్ళు ఉంటారు, సంతానం లేదని చెప్పి ఆ ఐవీఎఫ్లని ఈ ఐవీఎఫ్లని చేస్తుంటారు. చెయ్యండి, నేను తప్పేం కాదు, చేసుకోవద్దని నేను చెప్పను. అది చేసుకుంటూ కూడా 39వ అధ్యాయం గురుచరిత్రలో 39వ అధ్యాయం చదివితే చక్కటి పిల్లలు పుడతారు. ఇలా ఎంతోమంది మీద ప్రయోగించారు, ఎంతోమంది డాక్టర్స్ మీద కూడా ప్రయోగించడం జరిగింది, చక్కటి పిల్లలు పుడుతున్నారు. మరి చదవటానికి 39వ అధ్యాయం, అలానే పిల్లలు కలగాలంటే 46 నంబర్లో పేరు పెడితే సంతానం లేని వారు ఈ సంఖ్యను ఉపయోగిస్తే తప్పనిసరిగా సంతాన భాగ్యం కలుగుతుంది అంటాడు. అంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అలా రావడానికి ఒక్కో దానికి ఒక్కొక్క నంబర్ ఉంది. ఆ నంబర్స్ ప్రకారం ఫాలో అవుతూ చేసుకుంటూ ఉంటే లైఫ్ అంతా కూడా చాలా బాగుంటుంది. Thank you
and ఇంకొక విషయం గురుగారు, astro numerology ద్వారా మరి ఎలాంటి సమస్యకైనా పరిష్కారం కనుగొనవచ్చు అంటారా?
అమ్మ. అదే చెప్పాను కదా, 80 to 90% 80 ఏదైనా కానీ 100% ఏది జరగదమ్మా. ఇప్పుడు మీకు ఒక విషయం ఏంటంటే, ఒక సూపర్ స్టార్ కృష్ణ గారిని ఒక హాస్పిటల్లో జాయిన్ చేశారు, పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎంత ఫీజు కావాలంటే అంత ఫీజు కడతారు. అయినప్పటికీ ఆ డాక్టర్ గారు ఆ హాస్పిటల్ వాళ్ళు ఏమన్నారు, ఏమండి ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నారు. అదేందయ్యా నీ పెద్ద హాస్పిటల్ కదా, నేను ఎంత అంటే అంత ఫీజు కడతాను కదా, నన్ను ఇంటికి తీసుకెళ్ళమంటావేంటి, నువ్వు ఎట్టైనా తగ్గించాలి అంటానికి వీలు లేదమ్మా. ఏదైనా ఒక రేంజ్ వరకే జరుగుతుంది. ఈ సైన్స్ అంతా కూడా ఏదైనా ఒక రేంజ్, ఇంకా మిగిలినదంతా కూడా భగవంతుడి చేతుల్లో ఉంటుంది. మేము వచ్చేటప్పటికి మేమే కనుక అన్నీ 100% అన్నీ చేయగలిగితే రాజీవ్ గాంధీ గారు ఇంకా ఉండేవాళ్ళు, సోనియా గాంధీ, రాజశేఖర రెడ్డి గారు ఇంకా ఉండేవాళ్ళు, అందరూ ఇంకా ఉండేవాళ్ళు కదా. ఇలా జరిగి అన్నీ తప్పించగలిగితే. అలా కుదరదమ్మా. ఏంటంటే మనకంతా కూడా నేను ముందు నుంచి మీకు అదే చెప్తున్నా, మీరు మిస్గైడ్ అవ్వమాకండి. ఇది అన్నీ ఓన్లీ గైడ్ లైన్స్. ఈ గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నప్పుడు మీకు పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. అప్పుడు పాజిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు మీకు ఆటోమేటిక్గా అన్నీ కూడా పాజిటివ్ జరుగుతాయి. అంతేగాని 100% నా దగ్గర రాగానే మీకు ఉద్యోగం లేకపోతే 100% ఉద్యోగం ఇప్పించేస్తాను, మీ దగ్గర డబ్బులు లేకపోతే కోటీశ్వరులను చేసేస్తాను, మీకు ఏది కావాలంటే అది చేసేస్తానని ఇవన్నీ ఒట్టి మాటలు. ఇప్పుడు మనం సపోజ్ ఏదన్నా క్షేత్రానికి వెళ్ళొస్తాం, అక్కడికి వెళ్ళొస్తే నాకు ఉద్యోగం వచ్చింది, నాకు ఇంకోటి జరిగిందని, మంచి జరిగిందని చెప్పుకుంటూ ఉంటాం. అలా అని అన్నీ జరుగుతాయి, ఇల్లు వాళ్ళందరికీ జరిగిద్దని రూల్ ఏం లేదు కదమ్మా. లైఫ్ అంతా మారిపోయిద్ది అనే రూల్ ఏం లేదు. అలా లైఫ్ అంతా మారిపోయిద్ది అక్కడికి అన్ని ఇల్లు వస్తాయంటే వాళ్ళు ఏం చేస్తారు, ఈ చదువుకి వీటన్నిటికీ 50 లక్షలు కోటి రూపాయలు పెట్టేదేదో ఆ ఛార్జీలు పెట్టుకుని ఆ క్షేత్రానికి వెళ్ళి దండం పెట్టుకొచ్చుకుంటారు. పెట్టుకొచ్చుకుంటే అన్నీ అయిపోయే పని అయితే ఇంకా. అంటే అక్కడ నేను అనేది ఏంటంటే యద్భావం తద్భవతి, నీ మనసు ఎలా ఉందో, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో దానికి తగ్గట్టుగా భగవంతుడు కూడా నీకు అనుకూలమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు. అంతేగాని ఓ నాయన రాగానే కూర్చోగానే కోట్లు రావాలంటే రావు. అసలు ఎక్కడన్నా వచ్చినాయి ఎక్కడన్నా ఉంటే చూపించండి. ఈ సినిమాల్లో ఏదో కేజీఎఫ్ అలా సినిమాల్లో ఏదో బంగారు గన్లు వచ్చినాయంటే అది సినిమా, అది 3 గంటల్లో సంపాదించింది. అలా అలా అయ్యే పనులు కాదు. ఏదైనా చిన్న చిన్నగా డెవలప్ అవ్వాల్సిందే, చిన్న చిన్నగా పైకి రావాల్సిందే. వీళ్ళందరూ కూడా ఇప్పుడు సపోజ్ మోడీ గారైనా ఊరిని ఒక్కసారిగా తెల్లారిపోతున్న ఎవరో దగ్గర న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి పేరు కరెక్ట్ చేసుకొని తెల్లారిపోతున్న ప్రైమ్ మినిస్టర్ అవ్వలేదు. వారికి ఎంతో బ్యాక్గ్రౌండ్, ఎంతో కష్టపడి ఎంతో చేసి ఎన్నో చేస్తేనే అయ్యారు. లేదా అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయ్యారంటే ఎవరో న్యూమరాలజిస్టు ఆస్ట్రాలజిస్టు రేపు పొద్దున్న నువ్వు నీకు ఇలా ఇలా పూజ చేసుకో, లేదంటే ఇలా పేరు మార్చుకో, రాష్ట్రపతి అవుతావు అని చెప్తే అవ్వలేదు. వాళ్ళకి ఎంతో దాని కింద దాని వెనక ఎంతో కృషి, ఎంతో కష్టం ఎంతో ఉన్నది. అలానే జరుగుతుందండి. అలా సాఫ్ట్గా జరిగిద్ది తప్ప ఊరికినే నైట్ నైట్కి రోమ్ నగరం కూడా, హైదరాబాద్ నగరం కూడా నైట్ నైట్ కట్టలేదమ్మా. మీకు తెలుసో తెలీదో, ఎబ్బో ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి కడుతున్నారు అంతే. అందువల్ల ఇంత డెవలప్ అయింది. కానీ రాత్రి రాత్రి హోమ్ పట్టు అని చెప్పి చేయలే. అట్లానే మీరు కూడా ఆలోచించుకోండి. ఊరినే ఎవరో ఒకళ్ళు మీ వీక్నెస్ని ఆలోచించుకొని మీకేంది ఎమ్మటే కోటీసులు అవ్వాలని, వాళ్ళు ఏంది ఆహా వీడి కోటీసులు అవ్వాలని కదా వీడి కోరిక, అందుకని నా దగ్గర రా ఓ 10,000 20,000 ఫీజు కట్టు, లేదా 1 లక్ష రూపాయలు కట్టు, పూజ చేస్తాను, రేపు పొద్దున కోటీసుడు అవుతావు అని చెబుతాడు. మరి అవ్వలేదని చెప్పి మళ్ళీ నువ్వు వెళ్ళి కనుక్కోవడానికి వాడికి ఫోన్ ఉండదు, వాడికి ఆఫీస్ ఉండదు అక్కడ. సరే ఫోన్ ఏముంది, 10 లక్షలు ఇచ్చాను, నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినాక సిమ్ తీసి ఇంకో సిమ్ మార్చుకుంటాడు, ఏముంది పెద్ద విషయం అంటే వాడికి ఆఫీసే ఉండదు, అయినా కానీ మీరు లక్షలు లక్షలు కడతారు. ఒక ఆమె నా దగ్గరికి వచ్చి చెప్పింది, ఆమె అంటే ఇంట్లో డబ్బులు పోయినాయి అంట.
డబ్బులు పోతే, అసలే డబ్బులు పోయి నష్టంలో ఉంటే ఎవరికో ఒక ఆయనకి, ఆయన పెద్ద యూట్యూబ్లో తెగ చెబుతూ ఉంటాడు, ధర్మం గురించి కూడా చెబుతాడు, ధర్మం న్యాయం ఇలా వాటి గురించి మాట్లాడుతుంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి ఫోన్ చేసి, అయ్యా ఇలా నాకు ఇబ్బంది అయింది, డబ్బులు పోయినాయి అంటే, ముందు కన్సల్టేషన్ 10,000 పంపు, 25,000 ఏమో పూజకు పంపు, నీ డబ్బులు దొరుకుతాయి అన్నా అంట. పంపించారంట 35,000. పంపించినాక ఇంకా వాళ్ళకి డబ్బులు దొరకలా, ఈయన ఫోన్ ఎత్తడంలా. ఎక్కడో కొండాపూర్లో ఎక్కడో ఉంటారంట. వీళ్ళేమో పాపం ఎక్కడో పల్లెటూరు వాళ్ళు, ఒంగోలు పక్కన చిన్న పల్లెటూరు వాళ్ళు. వీళ్ళు కొండాపూర్ వచ్చి ఎతకాలేరు. ఎతకడానికి అసలు నీకు అడ్రస్ తెలిస్తే కదా, ఇప్పుడు నీకు లొకేషన్ పంపిస్తే నువ్వు అసలు లొకేషన్ పంపించేవాడు అయితే ఫోన్ ఎత్తుతాడు కదా. ఇలా జరుగుతూ ఉంటాయి. అంటే వీళ్ళకేంది, చక్కగా వీళ్ళు చెప్పే మాటలకి నెల మొత్తంలో ఒక్క క్లయింట్, అలాంటి క్లయింట్ ఒక్కడు దొరికాడు అనుకో, నా బంగారం పోయింది దొరికాడంటే చాలు, ఆ నెల మొత్తం సరిపోయిద్ది. ఇలా డబ్బులు పోయినాయి అని ఇంకా ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా అంత ఈజీగా జరిగే పనులు కాదమ్మా. ఊరినే అలా అయిపోయే పనులు అయితే అసలు వాళ్ళే మంచిగా మంచి పూజ చేసుకొని వాళ్ళ వ్యాపారమే ఫుల్ డెవలప్ అయ్యేటట్టు చేసుకుంటారు కదా. వాళ్ళే ఎందుకు అందరికీ బాకీలు పడతారు? పడరు కదా. ఆలోచించండి. ఇది చిన్న పాజిటివ్గా చేసుకుంటూ అన్ని జాగ్రత్తగా చేసుకుంటే చిన్న చిన్నగా జాబ్ లేని వాళ్ళకి చిన్నగా, అంటే జాబ్ లేకపోతే రేపు పొద్దున్న జాబ్ రాదండి, దానికి తగ్గట్టుగా ఏదో కోర్సులు నేర్చుకొని చేస్తే అదంతా పాజిటివ్గా ఉండి మంచి జాబ్ వస్తుంది. అలానే మ్యారేజ్ అవ్వటం లేదు, దానికి తగ్గ పరిష్కారం చేస్తే రేపు పొద్దున అవ్వదు పెళ్ళెప్పుడు, అసలు రేపు పొద్దున కుదిరినా కానీ ముహూర్తం ఉండాలి కదా. అంటే టైం పడతాయి ప్రతి దానికి, ప్రతి పనికి ఒక టైం పడుతూ ఉంటుంది. అలా చేసుకుంటూ ఉంటే మీకు అన్నీ కూడా బాగా ఉంటుంది. Thank you.
Right, thank you Rehman గారు, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాల్టి విక్టరీ టైమ్ ఆస్ట్రో numerology కార్యక్రమం. చూస్తూనే ఉండండి Raj news.